హోల్కర్ గారి యొక్క సేవలు అనంతము. దాదాపు 7000 దేవాలయాలను ఆమె పునరుద్ధరించింది. మహేశ్వరం హిందూ సామ్రాజ్యంలోనే కాకుండా దేశంలో ఆసేతు హిమాచలం, కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, ద్వారక నుండి పూరి జగన్నాథ్ దేవాలయం వరకు కూడా ప్రతి చోట ఆమె ఆ దేవాలయం ఆ రోజుల్లో విధర్మీలు వాటిని విధ్వంసం చేసినప్పటికీ ఆమె వాటిని పునరుద్ధరించింది. మరి అంత శక్తి సంపన్నత ఆమెకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆమె శివారాధకురాలు. 8 సంవత్సరాల వయసులోనే ఆమె శివభక్తురాలు. ఆమె కుటుంబం కూడా పెద్ద నేపథ్యం ఉన్న కుటుంబం కాదు, చాలా పశువుల కాపరు, గొర్రెల కాపరులు అనేటువంటి కుటుంబం అది. కానీ ఆమెకున్నటువంటి భగవంతుడే ఆమెను పంపించిండా అన్నట్లుగా ఆమెకు గొప్ప శివభక్తి ఉండడం వల్ల చిన్నప్పుడు 8 సంవత్సరాలకు పెళ్ళయింది. ఆమె 1725వ సంవత్సరం మే 31వ తేదీన జన్మించిన, జ్యేష్ఠ మాసంలో జన్మించింది ఆమె. దాన్ని మనం విక్రమ శకం 1788 అని చెప్తాం. అట్లనే శాలివాహన శకం కూడా చెప్తా ఉంటాం. అట్లా జన్మించిన ఆ తల్లి ఆమెను ఈ ప్రపంచంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న ఆధ్యాత్మికవేత్తలందరూ ఆమెను ఎక్కడ తీసుకుపోయిందంటే యుధిష్ఠిరుడు, అంటే పాండవాగ్రజుడైన యుధిష్ఠిరుడు దేవతలకే సహాయం చేసినటువంటి నలుని యొక్క సరసన ఆమెను కూడా ఆ ముగ్గురులో ఆమెను ఒకదానిగా పేర్కొంటున్నారు, అహల్యాబాయి హోల్కర్ను పేరు. ఇంతే కాకుండా శక యుగ పురుషులైనటువంటి తమ పేరు మీద శకాలు ఉన్నాయి. విక్రమాదిత్యుని పేరు విక్రమ శకం ఉంది, శాలివాహన పేరు శాలివాహన శకం. అలాంటి ఆ శక పురుషుల మధ్యన ఈమెను కూడా తీసుకుపోయి విక్రమాదిత్యుడు శాలివాహనుని తో పాటు అహల్యాబాయి హోల్కర్ కూడా పేర్కొంటున్నారు. అంటే ఇంత గొప్ప పని చేసింటే ఇంత పని చేసింటారు అనేది మనం అర్థం చేసుకోవాలి. 7000 దేవాలయాలు పునరుద్ధరణ అంటే మాటలు కాదు. దేవాలయాలు పునరుద్ధరించడమే కాదు, వాటికి ధూప దీప నైవేద్యాలు సక్రమంగా నడవాలంటే దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది. వాటికి భూములు ఇప్పించడము, నూనె సక్రమంగా పోవడం, అక్కడ పాఠశాలలు స్థాపించడం, మహిళల కొరకు పాఠశాలలు స్థాపించడం, ఇట్లాంటి వ్యవస్థను మొత్తం ద్విగుణీకృతంగా ఏర్పాటు చేసి సమర్థవంతంగా అది సువ్యవస్థీకరణమైనటువంటి దేవాలయ వ్యవస్థ నెలకొల్పినటువంటి గొప్ప ఇంత పని ఒక నారి చేయగలుగుతుందంటే చేసింది. ఆమెకు అనేక కష్టాలు వచ్చినాయి. ఆమె భర్త, కొడుకు, అల్లుడు, మనుమడు, మామ ఇంతమంది చనిపోయినప్పటికీ తర్వాత ఆమె ఇంట్లో ఆమె అత్తలు, నలుగురు అత్తలు, తల్లి, కూతురు, ఇట్లా అంటే 8 మంది, ఇట్లా ఆమెకు ఎంతమంది చనిపోయినప్పటికీ కూడా ఆమె దైవ కార్యం కొరకే ఉన్నదా? వాళ్ళు పూర్వజన్మ సుకృతంలో జన్మించిండ్రు పోయిండ్రు, కానీ ఆమె మాత్రం దైవ కార్యం కొరకే జన్మించినట్టుగా ఇన్ని కష్టాలు ఇవాళ రేపటి మనం చూస్తాం. చిన్న సమస్య వస్తే మహిళలు కాదు, పిల్లలు కాదు, పురుషులు కాదు, ఇవాళ రేపటి ఆత్మహత్యలు చేసుకుంటూ చిన్న చిన్న సమస్యలు వస్తే, చిన్న చిన్న సమస్యలు వస్తే భర్తను భార్య చంపుతుంది, భార్యను భర్త చంపే కాలం వచ్చింది, పిల్లలను చంపుకునే కాలం వచ్చింది, మొత్తం కుటుంబం కుటుంబం ఆత్మహత్యలు చేసుకునే కాలం చూస్తున్నాం మనం.
హత్య చేసే కాలం చూస్తున్నాం మనం. ఇలాంటి అంటే చిన్న చిన్న వాటికి లొంగి మనము ఫ్రస్ట్రేషన్ గురై అనే తమను మందిని హింసించేది కాదు, తమను తామే హింసించుకునే పరిస్థితి పోయినటువంటి ఈ సమాజంలో ప్రస్తుతం అహల్యాబాయి హోల్కర్ యొక్క ఆమె యొక్క నిబ్బరత ఏంది, నిభాయింపు ఏంది, ఆమె యొక్క కర్తవ్యం ఏందో మనం తెలుసుకోవాలంటే మహిళలు కానీ మహిళలే కాదు, సమస్త మానవ కోటి కూడా ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. ఇది ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి జాతీయవాది కూడా ఆమె గురించి తెలుసుకోవాలి, ప్రతి ఆధ్యాత్మికవాది కూడా ఆమె గురించి తెలుసుకోవాలి, ప్రతి పూజారి కూడా తెలుసుకోవాలి, ప్రతి విద్యార్థి కూడా తెలుసుకోవాలి. కాబట్టి అలాంటి కార్యక్రమాన్ని మనం చేపట్టి ఈరోజు మనం ఆ ఒక 10 రోజుల పాటు ఆమె యొక్క కార్యక్రమాలు అనేకం చేసడం జరిగింది. ఆమె 70 సంవత్సరాల జీవనంలో 30 సంవత్సరాల పరిపాలనలో అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఆ తల్లిని మనం స్మరించుకుందాం. ఆ సందర్భంగా 31వ తారీఖు నాడు 2 గంటలకు ఒక ర్యాలీని నిర్వహిస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహించడం, చివరిగా ఒక ర్యాలీ నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ ర్యాలీలో మహిళలు మాత్రమే కాకుండా విద్యార్థులతో పాటు మహిళలతో పాటు మా అన్ని శ్రేణులు కూడా, పురుషులు కూడా పాల్గొని వాళ్ళకు సంఘీభావం ఉండి ఆ పుణ్యకార్యంలో అందరూ కూడా నిమగ్నం కావాలని విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి జై. పుణ్యశ్లోక అహల్యాబాయికి పుణ్యశ్లోక అహల్యాబాయికి లోకమాత అహల్యాబాయికి
జై. జై. జై.